నమస్కారాలు. గడ్డమల్లయ్యగూడ గ్రామ సభ్యులందరికీ నేను చేయబట్టినది ఏమనగా, నేను గెలిచిన తర్వాత మాకు డంపింగ్ హాల్ చాలా ఇబ్బందులు ఉన్నాయి, మాకు డ్రైనేజీలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా ఇబ్బందులు నేను గెలిచిన తర్వాత నేను అందరికీ సహకరిస్తానని కోరుతున్నాను. నా అభిమానాలు ఒకసారి అందరూ చాటి ఇవ్వాలని నాకు కోరుతున్నాను. నా పేరు గుండ్లపల్లి ప్రమీల, నా భర్త నాకు రవీందర్ రెడ్డి. నేను చేయబడినది ఏమనగానే నా గుర్తు నాది కాంగ్రెస్ తరపున వారు టీఆర్ఎస్ కావచ్చు, నేను ఎవ్వరు అభ్యర్థులు కాకుండా నా గ్రామ సభను కాపాడేటందుకు నేను గ్రామానికి ముందు వచ్చాను. నా వినయం మీరు గ్రహించుండ్రని విజ్ఞప్తి చేస్తున్నా.
మీ టీవీ న్యూస్కు నమస్కారాలు. గడ్డమల్లయ్యగూడ గ్రామ ప్రజలందరికీ నేను నమస్కారం చేస్తున్నా. ఈ 5 సంవత్సరాల లోపల 5 కోట్ల రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. 5 కోట్ల రూపాయలు తెచ్చి నేను ఏ గవర్నమెంటు ఇచ్చినవి కాకుండా 5 లక్షల రూపాయలు 5 కోట్ల రూపాయలు తెచ్చి నేను గ్రామ అభివృద్ధి చేస్తా, డ్రైనేజీ ముందు చేస్తా. 2 రోడ్లు కూడా ఉన్నాయి, ఆ రోడ్లు కూడా నేను తయారు చేయడానికి ముందుగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. నేను ప్రజలందరికీ అందుబాటులోనూ ఉంటా. నేను హైదరాబాదులో ఎక్కడనో ఉండా, నేను ఉండేది గడ్డమల్లయ్యగూడెం. నాది ఇల్లు కూడా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఉంది. నేను ఎప్పుడు కూడా 24 గంటలు గ్రామ పంచాయతీలోనే ఉంటా. మీ అందరికీ నమస్కారాలు. నా పేరు రవీందర్ రెడ్డి. మా మిస్సెస్ నిలబడ్డందుకు ఇగో కత్తెర గుర్తు వచ్చింది. నాకు మీరు ఈ ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన.
గడ్డమల్లయ్యగూడ గ్రామ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు మా అభ్యర్థి గుండ్లపల్లి ప్రమీల రవీందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులుగా ఈరోజు మా ముందుకు వస్తూ ఉన్నారు. గ్రామంలో అతిపెద్ద సమస్య అంటే అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది. అది స్కూల్ పక్కకి వెళ్తూ పిల్లలు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించి మా రవీందర్ రెడ్డి గారు, ప్రమీల గారు ఒక కంపెనీ నుంచి ఒక వాగ్దానం తీసుకోవడం జరిగింది. వారు ఒక 5 కోట్ల రూపాయలు గ్రామానికి ఇచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలన్నీ, అంటే వీధి లైట్లు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, ప్రతి రోడ్డుకు ఇరువైపులా చెట్లు పెట్టించి ఊరిని మొత్తం సస్యశ్యామలంగా అద్దంగా అద్దంగా తీర్చిదిద్దాలనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు ముందుకొస్తారు. ఆ యొక్క కాన్సెప్ట్ను కూడా మేము ప్రజలకు వివరిస్తూ ఉన్నాము. వారు కూడా ప్రజలు కూడా ఊరి డెవలప్మెంట్ గురించి మాకు మంచిగా సహకరిస్తూ ఉన్నారు. మాకు మద్దతు తెలిపే విధంగా వాళ్ళు ముందుకొస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రమీల గారు, రవీందర్ రెడ్డి గారు కత్తెర గుర్తుపై ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి మాకు వాళ్ళ సంపూర్ణ మద్దతు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మా ఊర్లో ఇంకొకటి ఏంటంటే ఒకరికి ఒకటేసారి ఛాన్స్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో కూడా ఇద్దరు ముగ్గురు మాజీ సర్పంచులు నిలబడ్డ వాళ్ళు ఓటమి పాలు కావడం జరిగింది. ఈసారి కూడా ప్రమీలమ్మ అనే వ్యక్తి ఏం చేస్తుందంటే, వాళ్ళ ఇల్లు నియర్ బై గ్రామ పంచాయతీ. ఆ గ్రామ పంచాయతీలకు ఎవరు వచ్చినా వారి యొక్క మంచి చెడ్డలు చూసుకోవడము, వారికి సంబంధించి అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ముందుకు వెళ్ళే వ్యక్తి. అదేవిధంగా ఈమెకు ఇంకొక పేరు కూడా ఉంది, అన్నపూర్ణ అమ్మ అన్నట్టుగా ఇంకొక పేరు కూడా ఉంది. ఈమె ఇక్కడ చుట్టుపక్కల ఎవరు వచ్చినా సరే వాళ్ళకు ముసలి వాళ్ళకి కానీ, ఇక్కడ వండుకోలేని వాళ్ళకి కానీ ఆమె రోజు ఒక 10 మందికి అన్నం పెట్టి అన్నపూర్ణమ్మ కూడా ఆమె మా ఊరిలో పిలువబడతా ఉంది. ఆమె గిర్ని పట్టే విషయంలో కూడా ఒకరికి కొంతమందికి డబ్బులున్నా లేకున్నా మంచి చెడ్డ అన్నీ చూస్తుంటుంది. అందు గురించి ఆమెకు సంపూర్ణ మద్దతు, మహిళల మద్దతు అయితే చాలా ఎక్కువగా ఉన్నది. ఆమె అందరి మహిళలతోని కలివిడిగా కలిసిపోయి వాళ్ళందరితోని మమేకమయ్యి ఊరు సమస్యలు కానీ ఎవరికి ఏ ఇంట్లో ఆపద వచ్చినా ఒక కుర్మ, తెలుగు, వడ్డెర, రెడ్డిస్ అనే భేదం లేకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా ఒక ఇంట్లో చచ్చిపోయిందంటే ఇమీడియట్లీ ఆమె ఛాయ్ పంపించడం కానీ, వాళ్ళని ఓదార్చడం కానీ ఆమె చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. ఆ ఒక్కటి అన్నీ గమనించి గ్రామ ప్రజలు ఈమెకు భారీ ఎత్తున ఓట్లేసి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈమె 17వ తారీఖు నాడు బంపర్ మెజార్టీతో గెలుస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
నమస్కారం. నా పేరు శర్మంద, గడ్డమల్ల గ్రామ శాఖ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఇప్పుడు ఇంతవరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పింఛన్లు కానీ, ఇండ్లు కానీ, తర్వాత మన రేషన్ కార్డులు కానీ, తర్వాత ఏంది విద్యుత్ జీరో బిల్లు కానీ, బస్ పాస్ ఫ్రీ కానీ ఎన్నో పథకాలు అందుతున్నాయి. కనుక ఇప్పుడు మేము ఈ విలేజ్లో టీఆర్ఎస్తో మద్దతుతోటి గుండ్లపల్లి ప్రమీలమ్మని బలపరచడం జరిగింది. ఇది రేపు 3 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నందుకు ఈ ప్రతి ఒక్క పని కూడా ముందుండి ఆమెతోటి చేపిస్తామని కూడా ఈ గడ్డమల్లయ్యగూడెం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఏ పనైనా ఇప్పుడు ట్రస్ట్ ద్వారా ఓ 5 కోట్లు ఇస్తామని ఒక ఆయన ఓ దాత ముందుకొచ్చిండు కనుక కాంగ్రెస్ పార్టీని పరిమాణం గెలిపిస్తే ఆ ట్రస్ట్ ద్వారా 5 కోట్లు తెచ్చి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ ఊర్లో ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని మేము తీర్చిదిద్దుతందుకు ముందుకుంటామని కూడా ప్రమీలమ్మని హామీ ఇచ్చినందుకు టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు మద్దతుతోటి ప్రమీలని నిలబెట్టడం జరిగింది. ఆమెకు కత్తెర గుర్తుపై ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి గెలిపిస్తారని గడమల కూడా ప్రజలకు ధన్యవాదాలు.